This is Rammohan Reddy, Emmiganur Narayana College principal. ఏడవ తారీఖు వెలువడినటువంటి జూనియర్ ఇంటర్ ఫలితాలలో మా విద్యార్థులు ఎవరికీ అందనంత ఎత్తుగా ప్రతి ఎంపీసీలో కానీ బైపీసీలో కానీ డిస్టిక్ ఫస్ట్ లేదా ఎమ్మిగనూరు టాపర్స్గా నిలిచినటువంటి మా విద్యార్థులకు ఇందు మూలంగా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఏడవ తారీఖు వెలువడినటువంటి ఫస్ట్ ఇయర్ ఫలితాలలో Soumya four sixty five four seventy, at the same time Divyapriya Divyapriya Reddy four sixty five out of four seventy, తర్వాత Rajyalakshmi four sixty four out of four seventy, Haseeba four sixty four out of four seventy. ఇలా ఐపీలోనే కాకుండా ఎంసెట్లో కానీ మెయిన్స్లో కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనైనా మా విద్యార్థులు సాధించినటువంటి సాధిస్తున్నటువంటి ప్రతి విజయం వెనుక మా యొక్క ఉపాధ్యాయుల కృషి, పిల్లల యొక్క పట్టుదల, తల్లిదండ్రుల యొక్క కోఆపరేషన్ దృష్టిలో పెట్టుకొని మెయిన్స్లో కూడా ninety six point eight six పర్సెంటేజ్తో town టాపర్గా నిలిచినటువంటి విద్యార్థి మా యొక్క నారాయణ విద్యార్థిని చెప్పుకోవటకు గర్వంగా ఉన్నాను. ఎగ్జామ్ ఏదైనా ఫలితాల్లో మాత్రం నారాయణ విద్యార్థుల యొక్క ప్రతిభను ఎవరికి రానటువంటి రిజల్ట్ని తెచ్చినటువంటి మా విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న వెలువడినటువంటి ఎంసెట్ రిజల్ట్లో కూడా మా విద్యార్థులు ఎన్ శివాని, లక్ష్మీ ప్రసన్న, గాయత్రితో పాటు చాలామంది విద్యార్థులు వాళ్ళ యొక్క ర్యాంకుల్ని అభివృద్ధి చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకు బాట వేసుకొని వాళ్ళ యొక్క కృషి పట్టుదలతో నారాయణ సంస్థల యొక్క అధ్యాపక బృందం సాధించినటువంటి యొక్క విజయం అందరికీ ఆదర్శంగా ఉండాలని, ఇవే కాకుండా ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తును వారి వారి భవిష్యత్తును వారే తీర్చుకు దిద్దుకునేలాగా సహకరిస్తున్నటువంటి పిల్లలందరికీ మరియు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, బైపీసీ విభాగంలో నిఖితశ్రీ ఎనభై మూడు మార్కులతో నాలుగు వేల ఎనభై ఏడు ర్యాంకు సాధించి టౌన్ టాపర్గా నిలిచారు. అలాగే ఎంపీసీ విభాగం నందు శివాని ఏడు వేల తొమ్మిది వందల నలభై, లక్ష్మీ ప్రసన్న పదివేల ఐదు వందల నలభై రెండు, తర్వాత గాయత్రి పదివేల ఐదు వందల నలభై మూడు. ఇవే ఈ ర్యాంకులే కాకుండా నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ చాలామంది హేమప్రియ పదివేల ఎనిమిది వందల నలభై నాలుగు ర్యాంకుతో పాటు ఇక్కడ చేరినటువంటి ప్రతి స్టూడెంట్ కూడా బెటర్ ర్యాంకుతో వాళ్ళ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకొని నారాయణ విద్యార్థులు అంటే ప్రతిభకు ప్రతిభకు తార్కాణం అనేటువంటిది నిరూపించినటువంటి ప్రతి విద్యార్థికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
పదివేల ఎనిమిది వందల నలభై నాలుగు.
Thank you. అలాగే జేఈ మెయిన్స్ రిజల్ట్ వెలువడిన నాడు మోహన్ కృష్ణ అనేటువంటి విద్యార్థి ninety six point eight six పర్సెంటేజ్తో JEE mains కూడా అర్హత సాధించి తన యొక్క భవిష్యత్తుని తనే నిర్ణయించుకునేలాగా చేసినటువంటి మా అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులకు, విద్యార్థులకు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you.